ముస్లిం కేవలం ఓట్ల కోసమే ఉన్నారంటూ కూడా కొంతమందిని భావోద్వేగానికి గురి చేసేటువంటి తన స్పీచ్ కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు. సోషల్ మీడియా వేదిక కావచ్చు, లేదంటే ఈ యొక్క నాటి ఉన్నటువంటి మీడియా వేదికగా, అంతా ఛానల్ మీడియా వేదికగా కూడా తను మాట్లాడినటువంటి స్పీచ్ ఏదైతే ఉందో కొంచెం వైరల్గా అయిందని చెప్పొచ్చు. దాన్ని ముఖ్యంగా ఎంతో మంది ఖండిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి మాతో మీకేంటని చెప్పేసి కొంతమంది అంటుంటే, కేవలం కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడం వల్లనే, కాంగ్రెస్ పార్టీతో ఇలా ఉండడం వల్లనే, స్నేహపూరితంగా ఉండడం వల్లనే ముస్లిమ్స్ ఇలా ఉన్నారని చెప్పేసి మరి కొంతమంది చెప్తున్నారు. మరీ ముఖ్యంగా సోషల్ యాక్టివిటీస్ ఏ ఒక్క పార్టీతో సంబంధం లేకుండా తన వాక్చాతుర్యంతో కావచ్చు, లేదంటే తనకున్నటువంటి ఐడియాలజీని ఎంతో కొంత ముందుకు తీసుకోపోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఎంతో మంది ముసల్మాన్ కావచ్చు, హిందూ, క్రిస్టియన్, మైనారిటీ, ముస్లిమ్స్ తేడా లేకుండా తన భావంతో ఎంతో మందిని బాగుపడినటువంటి షేక్ అబ్దుల్లా రషీద్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధ సందర్భంగా మొన్న ఒక వ్యాఖ్య, సీఎం క్యాండిడేట్ అంటే సీఎం క్యాండిడేట్ అయిన తర్వాత ఇటువంటి వాక్యాలు మాట్లాడతారో మనకంతా తెలుసు. కానీ ఒక కమ్యూనిటీని బేస్ చేసుకొని, ఒక దాన్నే బేస్ చేసుకొని మీరుంటే లేకపోతే మేమే మేమే అని చెప్పుకోవడము ఎంతవరకు ఏం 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 ఎలా అంటారు మీరు? మీరు ఎలా స్పందిస్తారు ఆ వ్యాఖ్యలు విన్న తర్వాత?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మీ హిట్ టీవీకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఇటువంటి అవకాశాలు ఇచ్చి మా లో మనసులో ఉన్న భావాల్ని జనాల ముందు, మీరు ప్రేక్షకుల ముందు తెస్తున్నారు కాబట్టి చాలా చాలా ధన్యవాదాలు. ఒక రకంగా ఏ రోజైతే ఆ స్పీచ్ మా ముస్లిం అంటే ముస్లింని ఏం చేశారంటే మైనారిటీ లెక్క, మైనారిటీ అంటే ఒక విలువ లేకుండా పక్కన పడేసినట్టు కనిపించింది ఇప్పుడు.
ఓకే,
ఈ రోజు వరకు ముస్లిం అంటే అసలు first of all C M Revanth Reddy గారు ఆయన మాట్లాడిన ఆ పదవులు యూజ్ చేశారు చూడండి.
యా,
అంటే కాంగ్రెస్ హై తో ముస్లిం హై, కాంగ్రెస్ హై తో ముసల్మాన్ కి ఇజ్జత్ హై, కాంగ్రెస్ హై తో ముసల్మాన్ హై అని. అంటే మాకు జీవితంలో అంటే మాకు జీవితంలో కాంగ్రెస్ ఉంటేనే మేము ముస్లిమ్స్ ఉన్నాం, లేదంటే మా ధర్మమే లేనట్టుగా తను అలా మాట్లాడాడు. ఇది చాలా పెద్ద ఆయన మాట్లాడిన మా ముస్లిమ్స్ అందరికీ, కమ్యూనిటీ అందరికీ దాదాపు అండి మన తెలంగాణ స్టేట్లో మన తెలంగాణ స్టేట్లో నాలుగు కోట్లు జనాలు ఉండే ఒక స్టేట్ మంది, అందులో twelve point fifty six population of మా ముస్లిమ్స్ది, అంటే మైనారిటీస్ది.
ఓకే,
సో థర్టీన్ పర్సెంట్ అనుకోండి, థర్టీన్ పర్సెంట్ మైనారిటీస్ ఉన్నారు, ఇందులో ముస్లిమ్స్ ఉన్నారు. సో థర్టీన్ పర్సెంట్ మనుషులకి తను గాయపరిచారండి.
ఓకే,
రేవంత్ రెడ్డి గారు మనసుని గాయపరిచారు. నేను అబ్సల్యూట్లీ చెప్తున్నాను, ఇది కేవలం ఆయన ఆయన లోపల ఉన్న ఆయన మనసులో ఏదైతే ముస్లిం గురించి ఒపీనియన్ ఉందో అది ఒక స్పీచ్ ద్వారా బయటికి వచ్చేసింది. అది ఇప్పుడు ఫ్యాక్ట్ జనాల ముందుకు వచ్చేసింది. ముస్లిం అంటే గుడ్డోళ్ళు అనుకుంటున్నారు, ముస్లిం అంటే అన్ఎడ్యుకేటెడ్ అనుకుంటున్నారు, ముస్లిం మైనారిటీ అంటే ఈ కాంగ్రెసే పుట్టించింది అనుకుంటున్నారా? ఇది అబ్సల్యూట్లీ తప్పండి. ముస్లిం ఎవరి పార్టీకి సొంతం కాదండి, మైనారిటీ ఎవరి పార్టీకి సొంతం కాదు, ఏ పార్టీ ముస్లింని పుట్టించలేదు.
ఓకే,
ఈ అందరూ అంటే ముస్లిం ఒకళ్ళని ఎందుకు టార్గెట్ చేయాలండి? అంటే ముస్లిం అంటే మనిషి కాడా? అందరూ అందరు మనకు భీమ్రావ్ అంబేద్కర్ కాన్స్టిట్యున్సీ మనకు ఇచ్చిన కాన్స్టిట్యున్సీకి మనకు రైట్స్ ఉంది. ప్రతి ఒక్క కుల మతాలు, ఏ కుల మతాల్లో అయినా వాళ్ళు వెళ్ళొచ్చు, ఏ కుల మతాల గురించి అయినా ఫండమెంటల్ రైట్స్ ఉంది, తను మాట్లాడవచ్చు.
యా
సో కానీ ఒక టార్గెట్ చేసి, ఒక ముస్లిం కమ్యూనిటీని టార్గెట్ చేసి సీఎం రేవంత్ రెడ్డి ఇది చాలా పెద్ద తప్పు చేశారండి. వచ్చే ఒక సమయంలో ముస్లిం ఏందనేది, ముస్లింని ఎలా డిగ్రేడ్ చేశారు. ఒక మాట చెప్తానండి, కాంగ్రెస్ డెబ్బై సంవత్సరాల నుంచి హోల్ మన ఇండియాలో కానీ మన తెలంగాణలో కానీ డెబ్బై సంవత్సరాల నుంచి తెలంగాణలో ఏం డెవలప్మెంట్ చేసింది చూపించండి, ఏం చేయలేదు.
ఓకే
అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి, ఇదిగోండి పాలిటీషియన్స్ లో అందరూ దైవదూతలు ఉంటారని నేను చెప్పను, కొంతమంది ఉంటారు, కొంతమంది తిని పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే
కానీ కొంతమంది కంప్లీట్ గా బ్లేమ్ చేసి జనాల్ని టార్గెట్ చేసి హిందూ ముస్లిం చేసే ఒక పద్ధతులన్నీ మా కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారు లోపల ఉన్నాయి. మేమైతే ఇప్పుడు అంటున్నామండి, ముస్లిమ్స్ అయితే ఈ సీఎం గారు చెప్పిన ఆ మాటలకైతే మేము కండెమ్ చేస్తున్నాము. అబ్సల్యూట్లీ దాని మీద మేము చర్య కూడా మా ముస్లిం కమ్యూనిటీ అందరు కలిసి మేము చర్య కూడా తీసుకుంటాం. ఆయన ఎక్కడైతే ఈ పబ్లిక్ మీటింగ్ లో చెప్పారో అలాగే ఒక ప్రెస్ మీట్ చేసి ముస్లిం కమ్యూనిటీని అందరినీ క్షమాపణ అడగాలి. అప్పుడు వరకు మేము ఊరుకోం. ముస్లిం కమ్యూనిటీ ఎవ్వరు జూబ్లీ హిల్స్ లో దాదాపు అక్కడ ఉన్న ఓటర్స్ లో లక్ష మంది ముస్లిమ్స్ ఉన్నారు.
ఎస్
జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి లక్ష మంది ముస్లిమ్స్ ఉన్నారు. ఆ ముస్లిమ్స్ అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్క ఓటు కూడా ఇంకా మాకు చీమనెత్తురు ఉంటే తనకు మాకు ముస్లిం కమ్యూనిటీని ఇంత దరిద్రంగా, అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ముస్లింని పుట్టించిందని ఆ ఉద్దేశంతో చెప్పాడా, లేదంటే మా ముస్లిం హైతో ఇజ్జత్ హై, కాంగ్రెస్ హైతో ఇజ్జత్ హై అంటే కాంగ్రెస్ లేకుంటే మేము బానిసలుగా ఉంటున్నామా?
okay
మరి నిజాం హైదరాబాద్ డక్కనేమో గోల్డెన్ తెలంగాణ ఇప్పుడు కాదు, సోనీకి చిడియా అప్పుడు నిజాం టైంలోనే అప్పుడు చేశాడు.
ఎస్
అందరు అప్పుడున్న మన అప్పుడున్న మనది రెవెన్యూది కూడా వాల్యూ కూడా మన జీడిపి కూడా ఆకాశంలో ఉండేది.
princely
మరి ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఆ నిజాం కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే నిజాం అయ్యాడా, లేదంటే తను కాంగ్రెస్ పార్టీలో లేకుంటే నిజాం నిజాం స్టేట్ లేదా? సో ఇది చాలా కండెమ్ చేసే మాట అండి. మేమైతే అబ్సల్యూట్లీ దీన్ని కండెమ్ చేస్తున్నాం, ప్రతి ముస్లిమ్స్ మేము కండెమ్ చేస్తున్నాం. తను చెప్పిన ప్రతి ఒక్క మాట అంటే కాంగ్రెస్ ఉంటే మాకు ఇజ్జత్ ఉంది అంటే కాంగ్రెస్ లేకుంటే మేము చీమ చీమ లెక్క మమ్మల్ని చూస్తారా అంటే ఒక మైనారిటీ అంటే ఒక ట్రంప్ కార్డ్ అయిపోయిందండి ఈ రోజుల్లో. మైనారిటీ అంటే ముస్లిం అంటే ట్రంప్ కార్డు, ఎలక్షన్ లో ముస్లిం గుర్తుకొస్తాడు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ముస్లింని తొక్కేస్తారు. ఇది ఫ్యాక్ట్ అండి. ఈ సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన ఒక్కొక్క మాట తనకు మాట్లాడటానికి వస్తుందా రాదా అది మాకైతే క్లియారిటీ ఇప్పుడు తెలిసిపోయిందండి. ముస్లిం మనసులో అంటే ముస్లిం గురించి మనసులో ఎంత ప్రేమ ఉంది, తన లోపలున్న విషయం మొత్తం ఆ దేవుడు తన నోరు ద్వారా కక్కిచ్చాడు.
ఓకే అయితే తను చెప్పినటువంటి ఒక మాట, ముసల్మాన్ కి మతలబ్ కాంగ్రెసే, కాంగ్రెస్ కి మతలబ్ ముసల్మాన్ అని చెప్పేసి ఒక వ్యాఖ్యలు చేశారు సార్. దాని మీనింగ్ ఏంటి అంటే తెలియని వారి కోసం మా హిట్ ద్వారా.
ఇదిగోండి, ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ ఇచ్ ముసల్మాన్ హై, ముసల్మాన్ హై తో కాంగ్రెస్ ముసల్మాన్ కి ఇజ్జత్ హై, కాంగ్రెస్ నై తో ముసల్మాన్ నిహే అన్నాడు.
యా ఓకే
దీనికి నేను ఒక పాయింట్ మీకు మెయిన్ చెప్తానండి. ముస్లిము కాంగ్రెస్లోకి వెళ్ళి ముస్లిం కాలేదండి.
ఓకే
ముస్లిము ఇప్పుడు నిన్న కాక మొన్న డెబ్బై ఫ్రీడమ్ ఫైటర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పుట్టిన ముస్లిం కాదు.
ఎస్
మాది కూడా గ్రంథాలు ఉన్నాయి, మా మాది కూడా మేము ఎప్పుడు పుట్టామనేది, ఆ భూలోకంలో ఎప్పుడు వచ్చామనేది మాకు కూడా గ్రంథంలో రాసున్నాయి.
yeah
so ఎన్నో సంవత్సరాల ముందు నుంచి ఉన్న మా కులాన్ని, అంటే ఈ కాంగ్రెస్ పుట్టిన తర్వాత ముస్లింని పుట్టించారా? ఇది అబ్సల్యూట్లీ తప్పండి తను చెప్పింది. అలా అనుకుంటే మరి తను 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 పుట్టినప్పుడు ఏ పార్టీ వస్తే తను పుట్టాడు?
ఓకే
సో ముస్లిం హైతో ఎనే కాంగ్రెస్ హైతో ముస్లిం హై అన్నాడు. కాంగ్రెస్ కాదండి, ఏ పార్టీ ఉన్నా కూడా, కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, లేదంటే బీఆర్ఎస్ కానివ్వండి, ఏ పార్టీ ఉన్నా కూడా, ఏ పార్టీ ఉంటే ముస్లిం ఉన్నాడని చెప్తారో వాళ్ళు నంబర్ వన్ ఫ్రాడ్ గాళ్ళండి. వాళ్ళు కేవలం హిందూ ముస్లిం హిందూ ముస్లింకి ఏనే వాళ్ళ మనసులో హిందూ ముస్లిం వేసి ముస్లింని రెచ్చగొట్టి, అంటే రెచ్చగొట్టి వీళ్ళని చేయటం అని. కాంగ్రెస్ పుట్టి ఎన్ని సంవత్సరాలండి? ఒక ఆయన ఆయన చెప్పే మాట కొంచెమైనా తెలివి ఉండాలి ఆయనకు చెప్తానికి. ఈ మాట చెప్తానికి అంత జనాల్లో చెప్పారు. నేను చాలా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఆయన చెప్పేటప్పుడు పక్కన ముస్లిం సోదరులు కూడా నిలబడి ఉన్నారు,
that's the point. నా క్వశ్చన్ అదే.
ముస్లిం సోదరులు నిలబడి ఉన్నారు అక్కడ.
మంత్రి గారు కావచ్చు, ఎమ్మెల్సీ గారు కావచ్చు,
ఆ పక్కన రహమత్ ఆ రహమత్ బ్రేగ్ ఎమ్మెల్సీ నిలబడి ఉన్నాడు, ఆ మొహమ్మద్ అజరుద్దీన్ నిలబడి ఉన్నాడు కొత్త, అవును.
కార్పొరేషన్ కార్పొరేటర్స్.
ఆ తర్వాత ముస్లిం కార్పొరేటర్స్ అక్కడ నిలబడి ఉన్నారు. మాకు పెద్ద సిగ్గుచేటు ఏంటంటే మా లాంటి వాళ్ళు కాళ్ళు పట్టుకొని కాళ్ళు నాకే వాళ్ళ వలన ముస్లింకి చెడ్డ పేరు వస్తుంది. పక్క నుండి కూడా ఆయన స్టేట్మెంట్ ని కరెక్షన్ చేయలేదు, పక్కన నిలబడి కూడా అంతమంది ముస్లిమ్స్ పొజిషన్స్ లో ఉండి కూడా ఏం చేయలేకపోయారంటే వాళ్ళందరూ సీఎం రేవంత్ రెడ్డికి బానిసై ఉన్నారు. వాళ్ళు ముస్లిం కూడా రైట్స్ అంటే అలాంటి వాళ్ళు నా ఉద్దేశంలో అండి, అలాంటి వాళ్ళు ముస్లింలో సిగ్గుచేటు చేసిన వాళ్ళు, ముస్లిం పరువు వాళ్ళు పోగొట్టే వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఒకవేళ వాళ్ళు నిజమైన మనసులో ముస్లిం భక్తు ఉండుంటే అటువంటి పని అక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పేటప్పుడు అప్పుడే ఆపేసేవాళ్ళు. సార్ మీరు ఏం చెప్తున్నారు ముస్లిమ్స్ గురించి అంటే మీరు ఉంటే మేము ఉన్నాం అంటే మేము మీరు మమ్మల్ని పుట్టించారా అంటే మా ఇస్లాం మా ధర్మం ఏం లేదా అంటే కాంగ్రెస్ పుడితేనే ముస్లిం పుట్టిందా? ఇలా తను చెప్పటం చాలా, నేను అందరికి చెప్తున్నాను, ముస్లిం సోదరులందరికీ చెప్తున్నానండి, ఈ కాంగ్రెస్ పార్టీని మేము కండెమ్ చేస్తున్నాను. మా మా ఒక ఎన్జిఓ ఉంది, మా యూనిటీ ఉంది, మేము కంప్లీట్గా కండెమ్ చేస్తున్నాను. చాలా మంది ముస్లింకి హెడ్ అనుకుంటారు, ఎవరు ముస్లింకి హెడ్ లేరండి. ముస్లిం ముస్లింకి ఎవరు హెడ్ లేరు, ఎవరు వాళ్ళని నడిపించే వాళ్ళు లేరు. ప్రతి ఒక్కళ్ళకి ఫండమెంటల్ రైట్స్ ఉంది, ఇది డెమోక్రటిక్ ఇది. సో అందులో మాకు రైట్స్ ఉందండి, మాకు మేము చెప్పే మాకు అర్హత ఉంది, మాకు హక్కు ఉంది. మమ్మల్ని ముస్లింని ఇన్సల్ట్ చేశారు ఆ సీఎం రేవంత్ రెడ్డి. జనాల్లోకి వచ్చి మరి క్షమాపణ అడగాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే సార్, ప్రధానంగా చెప్పండి, ఒక కమ్యూనిటీని బేస్ చేసుకొని E C election commission of India కూడా చెప్తుంది, ఇటువంటి కీలకమైనటువంటి టైంలో ఏ ఒక్క కమ్యూనిటీ గురించి బేస్ చేసుకొని మాట్లాడద్దు, రెచ్చగొట్టేటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పేసి ప్రతి ఒక్క రూల్స్ నుండి నిన్న ప్రవీణ్ కుమార్ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక కమ్యూనిటీ గురించి లేదంటే ఇంకొక నాయకుల గురించి, ఫలానా నాయకుడి గురించి కించపరిచేటువంటి ఒక సీఎం లెవెల్లో ఉన్నటువంటి క్యాండిడేట్ మాట్లాడుతున్నారు. దీన్ని ఇప్పటికైనా రానున్న రోజుల్లో ఎలక్షన్స్ అయినా కూడా తన ర్యాలీలు కావచ్చు, బహిరంగ సభలు కావచ్చు, సంబంధించినటువంటి క్యాంపెయిన్ అంతా కూడా బంద్ చేయాలని చెప్పేసి కొంతమంది నాయకులు చెప్తున్నారు. యాజ్ ఏ యాక్టివిటిస్ట్ గా మీరు చెప్పండి, ఏ ఒక్క కమ్యూనిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్ కాదు, యాజ్ ఏ లీడర్ గా తను అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అది జనాలు ఎలా పోర్ట్రేట్ అవుతుంది ఇప్పుడు?
ఇదిగోండి, టూ టైప్స్ ఆఫ్ పాలిటిక్స్ ఉందండి. ఒకటి గుడ్ పాలిటిక్స్, ఒకటి bad politics.
Yes.
Good politics అనేది దాన్ని ఒక డబ్బాలో పెట్టేశారు, ఒక బాక్స్లో వేసి పెట్టేశారు.
ఓకే.
పాలిటిక్స్ అంటే ఈ రోజుల్లో జనాలు కానీ ఉన్న ఒక పెద్ద పాలిటీషియన్స్ కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే బ్యాడ్ పాలిటిక్స్ లో ఉంటేనే మనం ముందుకు వస్తాం.
ఓకే.
సో దానికి టార్గెట్ చేసి ఒక మాట చెప్తానండి, ఒక సీఎం ఒక సీఎం ఉండి ఒక స్టేట్ తెలంగాణకి ఒక సీఎం కానివ్వండి, other state other state C M కానివ్వండి, అతను మాట్లాడే ఒక బాధ్యతను కూడా మర్చిపోయారు ఈ రోజుల్లో.
Yeah.
అంటే ఒక స్పీచ్ ఇస్తే అది ఇన్స్పిరేషన్ కావాలి, అది హోల్ స్టేట్ కి ఇన్స్పిరేషన్ కావాలి.
ఎస్.
స్పీచ్లు ఇచ్చే పద్ధతి కూడా తెలియదు. వీళ్ళు కంప్లీట్ గా బ్యాడ్ పాలిటిక్స్, బ్యాడ్ పాలిటీషియన్స్ లా తయారయ్యారండి. అంటే ఈ లోపల క్వాలిటీస్ చదువుకున్న వాళ్ళు సరే, వీళ్ళు థమ్స్అప్ వీళ్ళు వేలుముద్ర వేసే వాళ్ళు కూడా కాదు, మంచి ఎడ్యుకేషన్ ఫ్యామిలీలో ఇప్పుడు మంచి మంచి ఎడ్యుకేషన్ మంచి ఫ్యామిలీతో రిలేటెడ్ అయ్యి కూడా Politics లో వస్తగానే వాళ్ళ మంచి క్వాలిటీస్ అన్ని చనిపోతున్నాయి.
Yeah.
వాళ్ళ బ్యాడ్ పాలిటిక్స్ లో బ్యాడ్ గా మారి మరి వాళ్ళు వల్గర్ లాంగ్వేజ్ అంటే మాట్లాడేది. ఒక మాట చెప్తానండి, అసలు మీరు ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఈ మా ఎలక్షన్ ఆఫీసర్లు ఎలక్షన్
హిట్ టీవీ యాప్. ఇందులో.